హాయ్ అందరికి, మేము ఇవాళ మంత్రాలయం వెళ్తున్నాం. Full video, fun, devotional trip అస్సలు మిస్ కాకండి. ఫుల్ వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
మేము కార్‌లో అన్నీ పెట్టుకున్నాము. ఏమేమి నీడ్స్ ఉన్నాయో అన్నీ కూడా. అండ్ బ్యాక్ సైడ్ మా బాబుకి చిన్న మినీ బెడ్ లాగా కూడా సెట్ చేసుకున్నాం. ఇక అందరూ లిఫ్ట్‌లో బ్యాగ్స్, సూట్ కేస్ అన్నీ కూడా కిందకి తీసుకొస్తూ ఉన్నారు. నన్నైతే గౌతమ్ దగ్గర కూర్చోమని చెప్పారు. ఎందుకంటే చూసారా వీడి వేషాలు, నన్ను అస్సలు వీడియో తీయనీయట్లేదు. మమ్మీ నన్ను చూడు, నన్ను వీడియో తీయనే చెప్తూ ఉన్నాడు. నైట్ అంతా వీడియో తీద్దాం అనుకున్నా కానీ జర్నీ వీడియో తీయలేకపోయాను. Why because బాబు వెనకే ఉండడం వల్ల. ఎందుకంటే వాడు వెనక హాయిగా నిద్రపోతూ ఉన్నాడు. చెప్పాను కదా మినీ బెడ్లా చేస్తామని చెప్పి. ఇది రిహార్సల్ అనమాట. వీడియో కట్ చేయలేక, ఎడిట్ చేయలేక అలాగే పోస్ట్ చేశాను. ఇక మేము రాత్రి ట్వెల్వ్కి కదిలితే మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి అక్కడైతే ఉన్నాము మంత్రాలయంలో. అండ్ మేము లాడ్జ్లో పడుకొని అండ్ మార్నింగ్ లేచి స్నానం చేసి రెడీ అయ్యి ఇలా అయితే వెళ్ళాం. బట్ మేము ఇక్కడ ఒకటి చాలా ఫేస్ చేస్తాం. మేమే కాదు, ఈ లాడ్జ్లో వచ్చిన వాళ్ళందరూ ఫేస్ చేస్తాము. ఏంటంటే వేడి నీళ్ళు అనేది లేవు. అది మాకు ముందే వాళ్ళు చెప్పలేదు.
లేదు.
Then మేము ఎలాగో స్నానం చేసేసి టెంపుల్కి అయితే వెళ్తూ ఉన్నాం. గాయ్స్ బిలీవ్ మీ, చాలా రష్ ఉండే. బయట నుండి చూస్తే అంత రష్ లేదు అనిపించింది. బట్ లోపలికి వెళ్ళాక రష్ ఉన్నది. మాకైతే ఫార్టీ ఫైవ్ మినిట్స్లో దర్శనం అయింది. చాలా హాయిగా జరిగింది, తోసుకోకుండా. లోపల కవర్ చేద్దాం అనుకున్నాను. బట్ లోపల ఫోన్ అలౌ లేదు. ఫోన్ స్విచ్ ఆఫ్ చేయండి అని చెప్పారు. సో అందువల్ల ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి అయితే వెళ్ళాం. అయినాక మేము ఇంకో టెంపుల్ కూడా విజిట్ అయ్యాము. అది ఆల్రెడీ రాఘవేంద్ర మఠంకి వెళ్ళిన వాళ్ళకి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకి నేను చెప్తాను. దర్శనం అయ్యాక ఇక మళ్ళీ బయటకు వచ్చి మేము ఇలా అక్షంతలు అయితే అందరికీ ఇస్తున్నారు దేవుని ఆశీర్వాదంకి. అయితే తీసుకొని మా బుడ్డోడికి కొనేసి నేను కూడా కొన్ని నాకు నేను బ్లెస్ చేసుకున్నాను. అండ్ ఇంకొన్ని అయితే బ్యాగ్లో పెట్టేసుకున్నాం. దర్శనం అయ్యాక మేము ఇక బయటకైతే వచ్చేసాము. అమ్మయ్య అనుకొని వచ్చాం. చాలా ఎండున్నది. ఎలా ఎంత ఎండ అంటే మార్నింగ్ మేమైతే ఫ్రీజ్ అయిపోయాం చలికి, అంతకు మించిన ఎండ అయితే ఉన్నది. సో దర్శనం అయ్యాక ఇక మేము లాడ్జ్కి అయితే వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకున్నాను. నేను గౌతమ్ డ్రెస్ చేంజ్ చేసుకొని ఇక వచ్చే దారిలో స్టాప్ చేసి కాఫీ అయితే తాగుతూ ఉన్నాము. కాఫీ తాగాక మళ్ళీ స్టార్ట్ అయ్యాం, కానీ మధ్యలో మాకు టైర్ అనేది పంచర్ అయింది. సో అందువల్ల స్టాప్ చేసి ఇక్కడ కొన్ని మేకలు అయితే ఉన్నాయి, అవి గౌతమ్కి చూపిస్తూ ఉన్నాను. Thank God అనుకున్నాను, టోల్ దగ్గరే మాకు ఇక్కడ మేకలు అనేవి కనిపించాయి, లేకపోతే ఇక మా బాబు అల్లరి మేము తట్టుకోలేము. Thank God అని చెప్పి అనుకున్నాను ఆ మేకల్ని చూసి, మీరు నన్ను సేవ్ చేశారు అని. లేకపోతే వాడు అల్లరికి అద్దు అదుపు ఉండేది కాదు. హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది మాకు అక్కడ టైర్ వాళ్ళు చేంజ్ చేయడానికి. హాఫ్ అన్ అవర్ పాటు ఇక అటు ఇటు తిరుగుతూ ఆ మేకల్ని చూపిస్తూ సరిపోయింది మాకైతే టైం అక్కడ. అయినా ఇప్పుడు ఈ టైంలో ఈ మంత్లో రాఘవేంద్ర స్వామికి వెళ్ళాలి అని అనుకుంటే వెళ్ళొచ్చు, బట్ లిటిల్ బిట్ ప్లాన్ చేసుకొని వెళ్ళాలి.
ఆహ్, కొంచెం రష్ ఉంది అంతే. ఇంకా అంతకు మించి ఇంకేంటిది లేదు. ఇంకా మేము ఇంటికొచ్చేసాం. తెల్లవారుజామున త్రీ ఓ క్లాక్‌కి మేము ఇంటికొచ్చాము. సో, నైట్ అందుకే నేను షూట్ చేయలేక ఇంకా అలాగే పడుకునేసాం. మార్నింగ్ లేచి ఇక స్నానం చేసి వీడియో వ్లాగ్ అయితే తీద్దామని చెప్పి అనుకున్నాను. సో, అది నేను దీంట్లో మర్జ్ అయితే చేస్తూ ఉన్నాను. అనుకున్నంత ఈజీ కాదు ట్రావెలింగ్ చేసేటప్పుడు వీడియో తీయడం. It's very risky thing. నాకు తెలిసి వ్లాగర్స్ అండ్ ఎవరైతే ట్రావెలర్స్ ఉంటారో వాళ్ళు చాలా గ్రేట్ అని నా ఒపీనియన్. అది మనం ఎక్స్‌పీరియన్స్ చేస్తేనే మనకు అర్థమవుతుంది.
ఇంకా
నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్‌కి నా వీడియోస్, నా ఛానల్‌ని షేర్ చేయండి. నేనైతే వీకో టర్మరిక్ యూస్ చేస్తాను. అండ్ ఇంట్లో ఉన్నప్పుడు లైట్‌గా ఇలా లిప్ బామ్ అండ్ ఐలైనర్ అయితే పెట్టేసుకుంటాను. అండ్ సింపుల్ హెయిర్ స్టైల్స్ కూడా మన ఛానల్లో నేను వీడియోస్ చేసి పెట్టున్నాను. ఎవరైనా హెయిర్ స్టైల్స్ చూడలేదు అంటే ఒకసారి వెళ్ళి విజిట్ అవ్వండి, చాలా బాగున్నాయి. అండ్ ఈ క్రీమ్ ఫ్రేగ్రెన్స్ అయితే చాలా బాగుంది. వీడియో ఎడిట్ చేయాలని చాలా ట్రై చేస్తూ ఉన్నాను, కానీ కొన్ని వీడియోస్ అనేవి మిస్ కూడా అయ్యాయి. మా హస్బెండ్ వీడియో తీయమంటే కొన్ని అయితే వాళ్ళు వేరే యాంగిల్స్లో తీశారు. సో అవి దీనికి లాంగ్ వీడియోకి సెట్ కాదు. అందుకని చెప్పేసి నేను ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఇవైతే షూట్ చేసి ఇంకా అలా పెడుతూ ఉన్నాను. ఈవినింగ్ ఫైవ్ అయితే అయింది. అందుకే ఫేస్ వాష్ చేసుకొని ఇలా అయితే రెడీ అయ్యాను. అండ్ బ్యూటీ అని ఇంతకుముందు ఛానల్ పెట్టేసి ఆ నేమ్ ఇప్పుడు తీసేసాను అనమాట నేను. సో బ్యూటీ ఎందుకు పెట్టలేదంటే లైక్ ఇప్పుడు ఎక్కడ చూసినా ఇన్స్టాగ్రామ్ ట్రెండ్ అవుతున్నాయి. సో ఇప్పుడు ఎవరు బ్యూటీ పార్లర్స్కి సెలూన్స్ కూడా వెళ్ళట్లేరు, అందరు ఇంట్లోనే చేసేసుకుంటూ ఉన్నారు. సో అలాంటప్పుడు ఇక ఎందుకు బోరినెస్ అని చెప్పి నేను పెట్టలేదు. ఇక దీపం అయిపోయింది. అండ్ ఇక్కడ చూసారా మా ఇంట్లో తమలపాకు చెట్లు ఎంత ఎంత బాగా కాస్తూ ఉన్నాయో. మీ ఇంట్లో కూడా ఉన్నాయా? మీరు ఏం ప్రికాషన్ తీసుకుంటారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ ఈ మంత్ ఎవరైనా మంత్రాలయం వెళ్ళుంటే మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉన్నది అండ్ మీ ట్రావెల్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉన్నదో కమెంట్ బాక్స్లో మర్చిపోకుండా కమెంట్ చేయండి.
ఎవరైనా
ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే వాళ్ళకి హెల్ప్ అవుతుందనేది నా ఉద్దేశం. సో అందువల్ల నేను అడుగుతున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నారు మజ్జిగ మిరపకాయలు, ఇవి హోమ్ మేడే, మేము ఇంట్లోనే చేస్తూ ఉంటాము.
మీలో
ఎంతమంది ఇంట్లోనే ఇప్పటికీ చేసే వాళ్ళు ఉన్నారో అది కూడా కమెంట్ చేయండి.
ఎంతమంది?
మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.